హాయ్ హలో అండి, welcome back to Sony creation. ఈ వీడియోలో బ్రష్ మరియు సోప్ డబ్బాలే కాదండి, వీటితో ఈసారి మనం ఇంటికి కావాల్సిన హోమ్ డెకర్ ఐడియాస్ తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా కలర్ఫుల్ గా ఉంటుందండి. అంతేకాకుండా ఇప్పుడైతే మనకు నెక్స్ట్ పండగ దీపావళి కదండి. ఇప్పటి నుంచే మనం కొన్ని డెకర్ ఐడియాస్ తీస్తూ ఉంటాము ఆ రోజైతే కలర్ఫుల్ గా చేయడానికి. అది కాకుండా బయట తీయకుండా మన మనీ వేస్ట్ చేయకుండా ఇంట్లోనే ఇంత కలర్ఫుల్ గా తయారు చేసుకోవచ్చండి. ఐడియాస్ మాత్రం చాలా బాగుంటాయండి. అండ్ లాస్ట్ వరకు చూడండి, అస్సలు అయితే స్కిప్ చేయకండి. అండ్ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఫస్ట్ ఐడియా అండి. ఇక్కడైతే నేను సాఫ్ట్ టచ్ బాటిల్ తీసుకున్నానండి. దీని ప్లేస్ లో మీకు కావాలంటే కంఫర్ట్ బాటిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. దానైతే ఈ విధంగా తీసుకొని పేపర్ అయితే రిమూవ్ చేసి లైన్స్ అయితే వేసుకుంటున్నానండి. నేనైతే ఆల్రెడీ దీని మీద డ్రాయింగ్ అయితే వేసానండి. మీకు చాలా బాగా కనిపించడానికి ఈ విధంగా నేను క్రయాన్ సహాయంతో లైన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఒక చక్కటి గణేష డ్రాయింగ్ అయితే వేస్తున్నానండి. కనీసం ఈ డెకర్ ఐడియా మనం ఆన్లైన్ లో తీసేటప్పుడు కనీసం 1000 రూపాయల పైనే ఉంటుందండి. ఈ బాటిల్ తోని మనం చాలా బాగా కలర్ఫుల్ గా తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, లైన్స్ అయితే వేసుకున్నానండి ఫ్రంట్ లో అయితే, అండ్ బ్యాక్ సైడ్ ఈ విధంగా కింద అయితే లైన్స్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ చూపించిన విధంగా నేను ఒక నైఫ్ తీసుకునే విధంగా కట్ చేసుకుంటున్నానండి. కేవలం ఆ ఎడ్జెస్ లో మాత్రం కట్ చేసుకోవాలన్నమాట. చాలా కలర్ఫుల్ గా ఉంటుందండి. ఈ విధంగా అంతా కట్ చేసుకొని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఫైనల్ గా చక్కగా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఉందండి. చాలా క్యూట్ గా ఉంది కదా. ఇలా అంతా మనం చాలా బాగా కరెక్ట్ గా కట్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడైతే నేను ఒక పేపర్ తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత దీని మీద లైన్స్ అయితే వేసుకున్నాను. ఈ విధంగా ఈ షేప్ లో అయితే వేసుకుని చూడండి. ఇలాగే నేను ఒక 2 పేపర్స్ అయితే కట్ చేసుకున్నానండి. ఈ షేప్ లో అయితే 2 పీసెస్ ని కట్ చేసిన తర్వాత ఇప్పుడు మిగిలిన కంఫర్ట్ బాటిల్ మీద ఈ విధంగా నేను సెట్ చేసుకుంటున్నానండి. సెట్ చేసి లైన్స్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఒక పేపర్ అయితే ఇలా, ఇంకొక పేపర్ అయితే అలా మనం సెట్ చేసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు కట్ చేసుకున్న ఈ గణేష తీసుకున్నానండి. ఈ విధంగా నేను ఇయర్ లాగా సెట్ చేసుకుంటున్నాను. దీనికైతే నేను గ్లూ స్టిక్ అయితే యూస్ చేసే విధంగా నేను అంటించుకుంటున్నానండి. చక్కగా ఈ విధంగా అంటించుకున్న తర్వాత ఇదైతే ఆల్రెడీ బ్లాక్ గా ఉందండి, కొద్దిగా షేడ్ గా ఉంది కాబట్టి నేను బ్లాక్ పెయింట్ తీసుకొని మళ్ళీ ఈ విధంగా నేను అప్లై చేసుకుంటున్నాను. దాని మీద ఒకవేళ బ్లూ కలర్ ఉన్నట్లయితే కూడా బ్లాక్ ఈ విధంగా అప్లై చేసుకోండి, చాలా కలర్ఫుల్ గా ఉంటుంది. టోటల్ గా ఆరించుకున్న తర్వాత బ్లాక్ పెయింట్ అయితే చూడండి, ఇక్కడైతే నేను గోల్డ్ పెయింట్ తీసుకునే విధంగా నేను లైన్స్ అయితే వేసుకుంటున్నానండి. పైన అయితే విధంగా వి షేప్ లో చాలా బాగుంటుందండి. బ్లాక్ అయితే గోల్డ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. అంతేకాకుండా బ్రైట్ కనిపిస్తుందండి ఈ రెండు కాంబినేషన్ అనేవి. ఈ విధంగా 2 లైన్స్ అయితే వేసుకున్నానండి. ఈ విధంగా వి షేప్ లో అండ్ ఐస్ కూడా ఈ విధంగా సెట్ చేసుకున్నాను. ఇయర్స్ కి అయితే ఈ విధంగా నేను డెకరేషన్ చేసుకుంటున్నానండి. అంతా మన క్రియేటివిటీ అండి. చాలా బాగా కలర్ఫుల్ గా ఉంటుంది ఈ విధంగా వేసుకోవడం వల్ల. నేను చక్కగా ఈ విధంగా లైన్స్ అయితే వేసుకొని చూడండి, ఈ విధంగా దీనికైతే షేప్ ఇచ్చుకుంటున్నాను. అంతా ఈ విధంగా గోల్డ్ పెయింట్ తో అప్లై చేసుకోవాలండి. అండ్ ఈ విధంగా తొండానికి కూడా ఈ విధంగా నేను డాట్స్ అయితే సెట్ చేస్తున్నానండి. మీకు కావాలంటే ఏదైనా డ్రాయింగ్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా నేను జస్ట్ ఇలా డాట్స్ అయితే సెట్ చేసుకున్నానండి. అండ్ వీటికి కూడా ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. ఇయర్ బడ్ తీసుకొని అంతా ఈ విధంగా గోల్డ్ పెయింట్ తో అప్లై చేసిన తర్వాత కిందైతే చూడండి, మనం కట్ చేసింది తెలియకుండా ఈ విధంగా నేను గోల్డ్ పెయింట్ తో అయితే ఈ విధంగా కోటింగ్ అయితే వేసుకుంటున్నానండి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అండ్ మనం కట్ చేసింది కూడా తెలియదు అనమాట. ఇది ఒక షేప్లో ఉంటుందండి. అండ్ సైడ్లో కూడా లైన్స్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను పింక్ కలర్ తీసుకున్నానండి. దీనికైతే ఇయర్స్కి అయితే ఈ విధంగా నేను డాట్స్ అయితే సెట్ చేస్తున్నాను. చూడ్డానికైతే ఇయర్ రింగ్స్ లాగా ఉంటుందండి. అండ్ మిడిల్లో కూడా ఈ విధంగా పెద్ద డాట్ అయితే వేసుకుంటున్నాను. దీనికైతే చూడండి ఈ విధంగా అంతా సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను గ్రీన్ కలర్ తీసుకున్నానండి. లైట్ గ్రీన్ అయితే ఇయర్స్ పైన అయితే ఈ విధంగా లైన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా ఒక ఆకు షేప్లో అయితే చాలా బాగుంటుందండి కలర్ఫుల్గా. మీకు నచ్చిన డ్రాయింగ్ కూడా వేసుకోవచ్చండి. నేను చాలా సింపుల్గా అండ్ కలర్ఫుల్గా ఉంటుందండి. మనం ఎక్కువగా గజిబిజి లేకుండా ఇలా చిన్నగా వేసుకున్నట్లయితే చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుందండి. అండ్ పైన కూడా చూడండి ఆకు షేప్లో అయితే వేసుకుంటున్నాను కొమ్మల్లాగా. అండ్ చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. ఈ విధంగా అంతా వేసుకున్న తర్వాత అండ్ సైడ్లో కూడా ఈ విధంగా మనం షేప్ అయితే కట్ చేసుకున్నాం కదండి, దానికి కూడా ఈ విధంగా నేను ఆకు షేప్లో అయితే వేసుకున్నానండి. లైన్స్ అయితే డ్రా చేసి అంతా ఈ విధంగా తయారు చేసుకున్నామండి. చూడండి దీనికైతే నేను ఇంకా మరింత అందంగా చూడడానికి ఈ విధంగా మిర్రర్స్ తీసుకున్నానండి. కింద అయితే ఈ విధంగా ఫెవికాల్ సహాయంతో అంటించుకుంటున్నాను. అండ్ దీని చుట్టూ ఉన్న కూడా ఈ విధంగా డాట్స్ అయితే సెట్ చేస్తున్నాను. ఇయర్స్కి అయితే గోల్డ్ పెయింట్ ఈ విధంగా టచ్ అప్ చేసుకుంటున్నానండి. చివరిలో చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అంతే విధంగా ఆరించుకున్న తర్వాత ఇక మనం దీన్ని డెకరేట్ చేసుకోవడమే అండి. అంతే అండి. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా కేవలం దివాళీ రోజే కాదండి, ప్రతిరోజు కలర్ఫుల్గా ఉంటుందండి ఈ ఐడియా అనేది. ఇలాంటి సాఫ్ట్ టచ్ మరియు కంఫర్ట్ బాటిల్తో కేవలం బ్రషెస్ మరియు సోప్స్ పెట్టే స్టాండ్సే కాకుండా ఇలా కూడా మనం వాడుకోవచ్చండి. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా క్లాసీగా ఉంటుందండి ఈ ఐడియా అనేది. తప్పకుండా ట్రై చేయండి. ఈ ఐడియా అనేది ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. Please like, subscribe and share చేసేయండి. ఇప్పుడైతే సెకండ్ ఐడియా అండి. ఈ ఐడియా కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. చూడండి ఇక్కడైతే నేను ఒక హార్పిక్ బాటిల్ తీసుకున్నానండి. వాష్ చేసుకొని ఈ విధంగా పేపర్ అయితే రిమూవ్ చేసుకున్నాను. కింద అయితే లైన్స్ అయితే వేసుకున్నానండి స్కెచ్ పెన్ సహాయంతో. అండ్ అటువైపు కూడా ఈ విధంగా లైన్స్ అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత లైన్స్ అయితే ఎలా వేసుకున్నామో అలా కట్ చేసుకోవాలి. చూడండి ఈ పీస్ని ఈ విధంగా ఫ్రంట్లో కట్ చేసుకున్నాం కదండి, సేమ్ బ్యాక్ సైడ్ కూడా లైన్స్ అయితే వేసుకొని చూడండి ఇలా 2 పీసెస్ని ఈ విధంగా నేను కట్ చేసుకొని తీసుకున్నానండి. ఇక్కడైతే నేను చిట్టి అద్దాలు తీసుకున్నానండి. ఇలా తీసుకొని పైన అయితే ఈ విధంగా ఫెవికాల్ అయితే అంటించుకున్నానండి. ఇలా మిడిల్లో అయితే డైమండ్ షేప్లో అయితే ఈ విధంగా మిర్రర్ సెట్ చేసుకున్నానండి. అండ్ సైడ్లో అయితే ఈ విధంగా గుండ్రంగా ఉన్న విధంగా సెట్ చేసుకుని మనం అంటించుకోవాలండి. టోటల్గా ఆరించుకున్న తర్వాత చూడండి ఇక్కడ సేమ్ ఇంకొక పీస్ కూడా ఈ విధంగా నేను మిర్రర్స్ అయితే సెట్ చేసుకున్నానండి. ఇప్పుడు వైట్ పాయింట్ అయితే తీసుకొని చూడండి ఈ విధంగా నేను డాట్స్ అయితే సెట్ చేస్తున్నానండి. దీని కింద అయితే ఈ విధంగా చాలా బాగా కలర్ఫుల్గా ఉంటుందండి. ఇలా డాట్స్ అయితే సెట్ చేయడం వల్ల ఇలా టోటల్గా 2 పీసెస్కి మనం డాట్స్ అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసి ఆరించుకున్న తర్వాత ఇక్కడ నేను మిడిల్లో అయితే చూడండి దాని కింద ఈ విధంగా ఫెవికాల్ సహాయంతో రౌండ్ షేప్లో ఉన్న చిట్టి అద్దాలు అయితే సెట్ చేసుకున్నానండి. అండ్ చూడండి ఈ విధంగా దీనికైతే టూత్ పిక్ సహాయంతో లైన్స్ అయితే వేసుకుంటున్నాను. మన దగ్గర చిన్న బ్రష్ లేనప్పుడు ఇలాంటి టూత్ పిక్ కూడా తీసుకుని మనం లైన్స్ అయితే వేసుకోవచ్చు అండి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది ఇలా అప్లై చేసుకోవడం వల్ల. ఎడ్జెస్లో అయితే కలర్ఫుల్గా కనిపించడానికి ఈ విధంగా నేను గోల్డ్ పెయింట్ సహాయంతో కొద్దిగా టచ్ అప్ చేసుకుంటున్నానండి. చాలా బాగా కలర్ఫుల్గా ఉంటుందండి ఈ విధంగా చేసుకోవడం వల్ల. ఇలా 2 పీసెస్ని మనం తయారు చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడైతే నేను వెనకాలైతే ఈ విధంగా డబుల్ సైడ్ టేప్ సహాయంతో వాల్ డెకర్ చేసుకోవడమే అండి. దివాళీ రోజు బయట ఈ విధంగా మనం వాల్ డెకర్ చేసుకోవచ్చండి. చూడడానికి చాలా బాగా కలర్ఫుల్గా ఉంటుంది. డబుల్ సైడ్ టేప్ సహాయంతో ఇలా 2 పీసెస్ని వెనకాల అంటించి గోడకైతే ఇలా నేను టీ లైట్స్ అయితే సెట్ చేస్తున్నానండి. దీని మీద ఆల్రెడీ ఇది స్టాండ్ లాగా ఉంది కాబట్టి మనకు చక్కగా ఇదైతే సెట్ అయిపోతుందండి. ఈ లైట్స్ అనేవి మనకు 6 పీసెస్ అనేవి ఆన్లైన్లో కూడా 100 రూపీస్ 120 అంతే అండి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ముఖ్యంగా దివాళీ రోజు ఇలాంటి ఐటమ్స్ అనేవి మనం డెకర్ చేసేటప్పుడు చూడండి లుక్ అయితే అదిరిపోయిందండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. Please like, subscribe and share చేసేయండి. ఇప్పుడైతే మూడవ ఐడియా అండి. సేమ్ హార్పిక్ బాటిల్లోనే మనం కట్ చేసుకున్నాం కదండి, ఈ పీస్ని కూడా మనం పడేయకుండా ఇలా కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఐడియా కూడా చాలా బాగా కలర్ఫుల్గా ఉంటుందండి. ముఖ్యంగా దివాళీ టైంలో చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా నేను లైన్స్ అయితే వేసుకున్నానండి. పైన చూడండి, ఈ విధంగా నేను కర్వ్ షేప్లో అయితే ఇలా లైన్స్ అయితే వేసుకుంటున్నాను. రెండు వైపులా ఇలా వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలండి. లైన్స్ అయితే ఎలా వేసుకున్నామండి అలా ఆ షేప్లోనే కట్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది అనమాట. ఇలా చూడండి, కట్ చేసుకున్న తర్వాత సేమ్ వెనకాల కూడా ఈ పీస్ని అయితే సెట్ చేసి లైన్స్ అయితే వేసుకున్నానండి. లైన్స్ వేసుకొని కట్ చేసుకున్నానండి. ఇలా 2 పీసెస్ని మనం తయారు చేసుకున్న తర్వాత దీనికైతే నేను ఆల్రెడీ ఇది రెడ్లో ఉంది కాబట్టి దీనికి మళ్ళీ నేను రెడ్ పెయింట్ అయితే అప్లై చేశానండి. మనం వేసుకునే డ్రాయింగ్ అనేది చాలా చక్కగా అదైతే నిలబడుతుందండి. అంతేకాకుండా చెరిగిపోకుండా చాలా రోజుల వరకు వస్తుందన్నమాట. రెడ్ పెయింట్ అయితే అప్లై చేసిన తర్వాత పైన కూడా చూడండి, ఈ విధంగా నేను మిర్రర్ అయితే సెట్ చేసుకున్నాను. అండ్ సైడ్లో చూడండి, ఇయర్ బడ్ సహాయంతో ఎల్లో పెయింట్తో అయితే డాట్స్ అయితే సెట్ చేసుకుంటున్నాను. ఇలా ఎడ్జెస్లో మనం సెట్ చేసుకున్నట్లయితే చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. అండ్ వైట్ పెయింట్ సహాయంతో ఈ విధంగా ముగ్గు అయితే వేసుకుంటున్నాను. మీకు నచ్చిన డ్రాయింగ్ అండి. అండ్ దివాళీ రోజు చాలా కలర్ఫుల్గా ఉంటుంది ఈ ఐడియా అనేది. ఈ విధంగా నేను ముగ్గు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇలా చాలా చక్కగా ముగ్గు వేసుకున్న తర్వాత అండ్ సైడ్లో కూడా చూడండి, అండ్ కింద కూడా ఈ విధంగా చక్కగా వేసుకున్నానండి. ఒక ట్రెడిషనల్ లుక్ అయితే కనిపిస్తుంది. ఈ విధంగా రెండు పీసెస్ని మనం తయారు చేసి ఆరించుకోవాలండి. ఇక్కడైతే నేను సేమ్ టీ లైట్ తీసుకునే విధంగా డబుల్ సైడ్ టేప్ సహాయంతో మిడిల్ అయితే సెట్ చేసుకున్నానండి. అండ్ వెనకాల కూడా ఈ విధంగా నేను డబుల్ సైడ్ టేప్ సహాయంతో అంటించుకున్నాను.
మీరు
మలతో కూడా వాల్ హ్యాంగింగ్ చేసుకోవచ్చండి. టేప్ ఒకవేళ అంటకపోతే ఈ విధంగా మనం చాలా చక్కగా డెకర్ చేసుకోవచ్చండి. దివాళీ రోజు బయట చాలా బాగా కలర్ఫుల్గా ఉంటుందండి. లైట్స్ అయితే ఆఫ్ చేశానండి. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఈ ఐడియా మాత్రం చాలా బాగుందండి. ముఖ్యంగా దివాళీ టైంలో నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. Please like, subscribe and share చేసేయండి. ఇప్పుడైతే నాలుగవ ఐడియా అండి. ఇక్కడైతే నేను ఒక పెనాల్ బాటిల్ తీసుకున్నానండి. మనం ఇల్లు తుడుస్తాం కదండి, ఆ బాటిల్ తీసుకున్నాను. ఇలాంటి షేప్ అయితే చాలా బాగుంటుందండి కలర్ఫుల్గా. ఈ ఐడియాకైతే ఇలా నేను పైన అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేసి ఇలా 2 పీసెస్ని అయితే కట్ చేసుకున్నానండి. 2 బాటిల్స్లో తీసుకున్నాను. పైన షేప్ ఉన్నది ఈ విధంగా కట్ చేసుకుని తీసుకోవాలి. దీనికైతే నేను రెడ్ పెయింట్ అయితే అప్లై చేస్తున్నానండి. నేను ఇక్కడైతే యూస్ చేసే అన్ని పెయింట్స్ అనేవి ఫెవిక్రాఫ్ట్ కలర్స్ అండి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా మనకు లైఫ్ వస్తుందండి. పెయింట్ అనేది అస్సలైతే చెరిగిపోవన్నమాట. ఈ విధంగా పెయింట్ అయితే అప్లై చేసుకున్నాను. పైన చూడండి, ఫెవికాల్ అయితే యాడ్ చేసి ఈ విధంగా పల్స్ మరియు డైమండ్ షేప్లో ఉన్న మిర్రర్ అయితే సెట్ చేసుకున్నానండి. అండ్ ఇలా రౌండ్ షేప్ ఉన్నది మిడిల్ అయితే సెట్ చేసుకోవాలి. ఇలా చుట్టూ అయితే సెట్ చేసుకున్నానండి. 2 పీసెస్కి చాలా చక్కగా ఆరించుకున్న తర్వాత దీనికైతే నేను ఈ విధంగా టూత్ పిక్ సహాయంతో లైన్స్ అయితే వేసుకుంటున్నాను చూడండి. చాలా బాగుంటుందండి కలర్ఫుల్గా ఇలా వైట్ పెయింట్తో వేసుకోవడం వల్ల. అండ్ దీనికి కూడా డాట్స్ అయితే సెట్ చేశానండి. అండ్ సైడ్లో కూడా ఖాళీగా ఉంది కాబట్టి ఎల్లో పెయింట్ సహాయంతో ఆకులు అయితే వేసుకుంటున్నానండి. అంతే అండి. ఇలా వేసుకున్న తర్వాత 2 పీసెస్కి అయితే పైన మూతకైతే ఈ విధంగా నేను డ్రాయింగ్ వేసుకుంటున్నానండి. ఇయర్స్ మరియు నోస్ అయితే వేసుకుంటున్నానండి. మీకు నచ్చిన డ్రాయింగ్ అయితే వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ దీని అయితే ఖాళీగా ఉంచకుండా ఇలా అయితే వేసుకుంటున్నానండి. చాలా చక్కగా డ్రాయింగ్ అయితే వేసుకున్న తర్వాత ఐస్ అయితే షేప్ రావడానికి ఈ విధంగా బ్లాక్ పెయింట్ సహాయంతో మిడిల్ అయితే కొద్దిగా టచ్అప్ చేసుకుంటున్నానండి. అంతా ఈ విధంగా 2 పీసెస్ కి మనం తయారు చేసుకున్న తర్వాత అంతే అండి. ఒక చక్కటి హోమ్ డెకర్ ఐడియా తయారు చేసుకున్నామండి. ఈ ఒక్క ఐడియాని మనం 2 రకాలుగా యూస్ చేసుకోవచ్చండి. ఒకటి దివాళీ రోజు అండి, ఇంకొకటి మనం నార్మల్ డేస్ లో కూడా ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చండి. దివాళీ రోజు అయితే టీ లైట్ స్టాండ్ లాగా మనం యూస్ చేసుకోవచ్చండి. ఈ విధంగా బయట గుమ్మం దగ్గర మనం సెట్ చేసుకున్నట్లయితే చాలా కలర్ఫుల్ గా ఉంటుందండి ఆ రోజు అయితే మనకు. రెండో రకంగా ఎలా యూస్ చేసుకోవాలంటే అండి, మనం ఇలాంటి చిటి చిటి ప్లాస్టిక్ ప్లాంట్స్ అయితే కొంటూ ఉంటాం కదండి. వాటిని మనం డెకర్ చేసుకోవడానికి స్టాండ్స్ కూడా తీస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలా కూడా మనం కలర్ఫుల్ గా చేసుకోవచ్చండి. చూడడానికి చాలా చాలా కలర్ఫుల్ గా ఉంటుందండి ఐడియా మాత్రం. మన ఇంట్లో ఉన్న పెనాల్ బాటిల్స్ ని పడేయకుండా ఇలా యూస్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేసేయండి. ఇప్పుడైతే ఐదవ ఐడియా అండి. ఇక్కడైతే నేను ఒక డిటర్జెంట్ బాటిల్ తీసుకున్నానండి. ఏదో ఒకటి తీసుకోవచ్చు అనమాట. ఈ ఐడియాకి చాలా బాగుంటుందండి. ఈ విధంగా నేను లైన్స్ అయితే వేసుకున్నానండి. కరెక్ట్ గా సమానంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత కేవలం కింద ఉన్న పీస్ ని ఈ విధంగా మనం రీయూస్ చేసుకోవచ్చండి. పైన ఉన్న పీస్ ని తర్వాత మనం రీయూస్ చేసుకోవచ్చండి. ఈ విధంగా నేను పక్కన పెట్టుకున్నాను పైన ఉన్న పీస్ ని అయితే. ఇప్పుడు కింద ఉన్న పీసెస్ ఇలాగే నేను ఒక 3 పీసెస్ ని కట్ చేసుకొని తీసుకున్నానండి. సరి సమానంగా 3 పీసెస్ ని కట్ చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడైతే నేను డ్రాయింగ్ అయితే వేసుకుంటున్నానండి బ్లాక్ పెయింట్ సహాయంతో. ఈ పెయింట్ అయితే మనకు అస్సలు ఇది చెరిగిపోదండి. చాలా వరకు మనకు లైఫ్ అయితే వస్తుందన్నమాట. ఇదైతే ఫెవిక్రాఫ్ట్ పెయింట్ అండి. ముందుగానే చెప్పాను కదండి, ఇలాంటి DIY చేసేటప్పుడు ఆ పెయింట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా నేను మిడిల్లో అయితే అంతా నేను బ్లాక్ పెయింట్ అయితే అప్లై చేసుకున్నాను. టోటల్గా ఈ విధంగా వేసుకున్న తర్వాత సైడ్లో అయితే చేతులు అయితే వేసుకుంటున్నానండి. అండ్ ఈ విధంగా దానికి పట్టుకున్నట్లు ఒక కుండ అయితే సెట్ చేస్తున్నానండి. ఈ విధంగా లైన్స్ అయితే వేసుకొని చూడండి చాలా చక్కగా మిడిల్లో కూడా కోటింగ్ అయితే వేసుకోవాలి బ్లాక్ పెయింట్తో. ఇలా చిన్న చిన్న డాట్స్ అయితే సెట్ చేసుకున్నానండి. వాటర్ అయితే ఈ విధంగా కిందకు పడేటట్లు చక్కగా అయితే బ్లాక్ పెయింట్ విధంగా కోటింగ్ వేసుకున్న తర్వాత చూడండి దీని అయితే మరింత అందంగా కనిపించడానికి ఈ విధంగా వైట్ పెయింట్ సహాయంతో టూత్ పిక్తో ఈ విధంగా నేను లైన్స్ అయితే వేసుకుంటున్నానండి. అంటే ఈ విధంగా డాట్స్ అయితే సెట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా హెయిర్స్కి మరియు దానికైతే ఈ విధంగా కాళ్ళకైతే పట్టీలు మరియు చేతులకైతే గాజులు అయితే ఈ విధంగా లైన్స్ అయితే వేసుకుంటున్నానండి. చాలా బాగా కలర్ఫుల్గా ఉంటుందండి. ఇలా చిన్నగా వేసుకున్నా కూడా చాలా క్యూట్గా ఉంటుందండి. ఈ విధంగా డాట్స్ అయితే కింద మరియు పైన సెట్ చేసుకున్న తర్వాత చూడండి మిడిల్లో కూడా ఈ పాట్ని ఈ విధంగా నేను కలర్ అయితే వేసుకుంటున్నాను. వైట్ పెయింట్ సహాయంతో దీనికైతే డ్రాయింగ్ వేసుకుంటున్నానండి. ఇలా చక్కగా వేసుకున్న తర్వాత చూడండి, సేమ్ ఇలాగే మరొక 2 పీసెస్కి ఈ విధంగా నేను సేమ్ డ్రాయింగ్ వేసుకున్నానండి. కానీ షేప్ వేరేగా ఉంటుందండి. అంతేకాకుండా ఆ కుండ అయితే ఉండదన్నమాట. ఈ విధంగా నేను డ్రమ్ అయితే వేసుకున్నానండి. మిడిల్లో అయితే ఈ విధంగా దానికైతే చేతులకైతే చూడండి కట్టలైతే ఈ విధంగా డ్రాయింగ్ వేసుకున్నాను. డ్రమ్ అయితే ఈ విధంగా నడుముకైతే చిన్నగా వేసుకున్నానండి. అండ్ చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఈ విధంగా బ్లాక్ పెయింట్ సహాయంతో అంతా వేసుకున్న తర్వాత అండ్ వైట్ పెయింట్తో కూడా ఈ విధంగా టచ్అప్ చేసుకోవాలండి కాళ్ళకి మరియు చేతులకి. టోటల్గా 3 పీసెస్కి ఈ విధంగా చక్కగా డ్రాయింగ్ వేసుకున్న తర్వాత పైన అయితే మనం కట్ చేసుకున్నాం కదండి, చూడడానికి కొద్దిగా ఎగుడు దిగుడుగా ఉన్నా కూడా అదైతే కనిపించకుండా ఉండడానికి ఈ విధంగా నేను గోల్డ్ పెయింట్ సహాయంతో టచ్అప్ చేసుకుంటున్నానండి. పైన ఈ విధంగా అంతా 3 పీసెస్కి వేసుకున్న తర్వాత సైడ్లో అయితే హోల్స్ అయితే ఉంచుకుంటున్నానండి. కాటన్ దారంతో ఈ విధంగా నేను సెట్ చేసుకుంటున్నానండి. అంటే ఈ విధంగా రెండు వైపులా హ్యాంగ్ చేసుకుంటున్నాను, కట్టుకుంటున్నానండి. టై చేసుకున్నట్టయితే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా గట్టిగానే ఉంటుందండి. దీంతో మనం ఇన్ని రకాలుగా రీయూజ్ చేసుకోవచ్చండి. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇదైతే రొటీనే అండి, కానీ కలర్ఫుల్గా ఉంటుందండి. ఈ బొమ్మలు మనం వేసుకున్నాం కాబట్టి చూడడానికి చాలా కలర్ఫుల్గా క్లాసీగా ఉంటుందండి. ముఖ్యంగా ఇన్ని ఐటమ్స్ మనం వాల్ డెకర్ చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ఇందులో మనం ఆనియన్స్ కానీ లేదా గార్లిక్, మనకు ఆ రోజుకు కావాల్సిన ఐటమ్స్ మనం ఒక 3-4 డేస్ కావాల్సిన ఐటమ్స్ ఇందులో మనం వేసుకోవచ్చండి. ముఖ్యంగా కిచెన్స్లో చాలా బాగుంటుందండి. ఐడియా మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి కంఫర్ట్ బాటిల్స్ మనం ఇలా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా ఇంత అందంగా ఫ్లవర్ స్టాండ్గా కానీ లేదా స్టేషనరీ ఐటమ్స్ లేదా ఇలాంటి మన బ్యూటీ ఐటమ్స్ కూడా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు అండి. కిచెన్స్లో కూడా స్పూన్ స్టాండ్లో కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఐడియా అనేది ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేసేయండి. ఇప్పుడైతే ఆరవ ఐడియా అండి. సేమ్ బాటిల్ మీద పైన ఈ విధంగా కట్ చేసుకున్నాం కదండి, దీన్ని కూడా పడేయకుండా ఇలా కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చు అండి. మంచి వాల్ డెకర్ ఐడియా అండి. అది కూడా ఒక క్లాసీ అయిన వాల్ డెకర్ ఐడియా అనమాట. ఈ విధంగా నేను పైన అయితే క్యాప్ అయితే రిమూవ్ చేసి ఈ విధంగా ఐస్ అయితే వేసుకుంటున్నాను. సైడ్లో అయితే లెగ్స్ వేసుకుంటున్నానండి. ఒక చక్కటి ఏనుగు బొమ్మ అయితే వేసుకుంటున్నాను అనమాట. చాలా చక్కగా దానికైతే కాళ్ళు అది కూర్చునేటట్లు కొద్దిగా బ్రైట్గా పాదాలు కూడా వేసుకున్నానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత సేమ్ అటువైపు కూడా మనం లైన్స్ ఇలాగే వేసుకోవాలండి. సరి సమానంగా లైన్స్ వేసుకున్న తర్వాత మిడిల్లో అయితే ఆల్రెడీ తొండం షేప్లో ఉంది కాబట్టి దానికైతే ఈ విధంగా గీతలు అయితే వేసుకుంటున్నానండి. అటు ఇటు విధంగా స్టాండింగ్ టైప్లో ఐస్కి అయితే ఐబ్రోస్ మరి ఈ విధంగా టచ్అప్ చేసుకుంటున్నాను వైట్ పెయింట్ సహాయంతో. ఈ విధంగా చక్కగా ఆరించుకున్న తర్వాత వేసుకొని పాదాలకైతే ఈ విధంగా నేను డాట్స్ అయితే సెట్ చేస్తున్నానండి. ఇయర్ బడ్ తీసుకొని వైట్ పెయింట్తో ఇలా ఒక్క పీస్ మాత్రం 2 ఐస్ వేసుకొని చూడండి సైడ్లో ఇంకొక 2 పీసెస్కి అయితే అటు ఇటు విధంగా ఐస్ అయితే సెట్ చేశానండి. డబుల్ సైడ్ టేప్ సహాయంతో ఈ విధంగా నేను వాల్ డెకర్ చేసుకున్నానండి. లేదా మళ్ళ సహాయంతో కూడా ఈ విధంగా మనం తగిలించుకోవచ్చు అనమాట. ఇందులో అయితే ప్లాస్టిక్ మొక్కలు కానీ లేదా ఫ్లవర్స్ ఈ విధంగా మనం తగిలించుకోవచ్చు అండి. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంటుందని, అంతేకాకుండా చాలా క్యూట్గా ఉంటుందండి. ఈ ఐడియా మాత్రం ఈ షేప్లో మనం తగిలించుకోవడం వల్ల తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి డిటర్జెంట్ బాటిల్స్ మనం పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్స్తో మనం ఎప్పుడూ బ్రషెస్ కానీ సోప్సే కాదండి, ఇంట్లో కూడా ఇంత అందంగా హోమ్ డెకర్ చేసుకోవచ్చండి. ముఖ్యంగా ఈ దివాళీకి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. మీకైతే ఏ ఐడియా బాగా నచ్చిందో ప్లీజ్ కమెంట్ చేసి ఎలా ఉందో ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేసేయండి.